Praise lord. జీవపు వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని పట్ల వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రతిదినం కూడా దినదినానికి తన యొక్క జీవితాన్ని ఒక కొత్తదిగా మలుచుకోవాలని ఆలోచిస్తుంటాడు. అటువంటి బాటలో అడుగులు వేస్తుంటాడు. కానీ బైబిల్ గ్రంథము ఏమని సెలవిస్తుందో తెలుసా? ఎవరైతే క్రీస్తునందు ఉంటారో వారి యొక్క నూతన సృష్టిగా ఉంటారని రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో రాయబడింది. అంటే క్రీస్తుని ఎవరైతే కలిగి ఉంటారో, ఎవరైతే క్రీస్తు యొక్క ప్రేమని కలిగి ఉంటారో, ఎవరైతే క్రీస్తు యొక్క త్యాగాన్ని కలిగి ఉంటారో, ప్రతి ఒక్క గుణగణాలని కలిగి ఉంటారో వారు ఒక నూతన సృష్టిగా కనబడుతుంటారు ఈ లోకంలో ఉన్న వారికి. ఎప్పుడైతే మనం క్రీస్తుని కలిగి ఉంటామో, ఆయన యొక్క ప్రేమని కలిగి ఉంటామో, ప్రతి ఒక్కరు కూడా మనల్ని గుర్తిస్తారు. అదే రీతిగా మన యొక్క ప్రత్యేకింపబడిన వ్యక్తిగా మనల్ని చూస్తుంటారు. కాబట్టి అనుదినం కూడా ఆయన చెప్పిన మాటలని, దేవుని యొక్క వాక్యాన్ని పఠిస్తూ, క్రీస్తు నడిపిన బాటలో నడుస్తూ, ఆయన చూపించిన ప్రేమని ఇతరులకి చూపిస్తూ మనం జీవించినట్లయితే మనం ఒక ఈ లోకంలో జీవించినంత కాలం కూడా ఒక నూతన సృష్టిగా ఈ లోకం మనల్ని గుర్తిస్తుంటుంది. అదే రీతిగా క్రీస్తులో కూడా మనం నూతన సృష్టిగా ఉండగలము. అటువంటి కృప కనికరము దేవుడు చూపించేలాగున మన యొక్క జీవితాలను మలుచుకుంటూ మన యొక్క జీవన పయనాన్ని కొనసాగిద్దాము. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
ఈ యొక్క జీవపు వాక్యము అనే యొక్క ఈ షార్ట్ మెసేజెస్ మీకు దీవెనకరంగాను మరియు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మా యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుదినము వస్తున్న వాక్యం చేత మనము బలపడదాము, పొరుగు వారిని బలపరుద్దాము. క్రీస్తు రాకడకి సిద్ధపడిన సంఘంగా మనందరం కూడా ఉందాము. దేవుడు అట్టి రీతిగా మనందరిని కూడా దీవించును గాక. ఆమేన్.